హాయ్.
నేను ఎమ్మట్ల పద్ధతిగా అయిపోతుంది.
సో మేమైతే ఇప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. మా పెళ్ళైనాక మేము ఫస్ట్ టైం ఇక్కడ దగ్గరలోనే అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఊరు అని చెప్పలేను, ఎందుకంటే జస్ట్ మాకు ఇక్కడ నుంచి ఒక సిక్స్టీ టు సెవెంటీ కిలోమీటర్స్ అంతే. సో షాద్ నగర్ మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం. శ్రీకాంత్ హాయ్ అప్పు, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
షాద్నగర్
ఎవరుంటారు అక్కడ? ఎవరుంటారు అక్కడ?
చెప్పినావా?
నీకేమవుతారు? నాకు తెలుసు, నేను చెప్పినా మీరే పని.
నానమ్మ బాబాయ్ అంటారు.
సో వీడు మా అన్న,
హాయ్ హాయ్. వీడియో ఉంటుంది మళ్ళీ నా ఉంటుంది.
అంటే ప్రేమతో అలా
నాన్నేమో శ్రీకాంత్ అంటుంది. అట్లే ఉంటాయి రిలేషన్లుగా.
ప్రేమతో ఎలా పిలుచుకున్నా పలుకుతారు కదా.
సెంటిమెంట్ మీద కొట్టింది అయ్యా, నార్మల్ కాదు.
మనం ఫస్ట్ టైం కదా అమ్మ అఖిల్తో బయటికి వెళ్ళాం.
యా,
సో మేమైతే ఫస్ట్ టైం బయటికి వెళ్తున్నాం ఇట్లా. So we're on the way.
Airport వెళ్తున్నాం అనుకుంటారేమో. ఎయిర్పోర్ట్ ఈ రోడ్ల నుంచి శంషాబాద్ వెళ్తున్నాం అంటే అంతే శంషాబాద్ కదా. శంషాబాద్ శంషాబాద్ బయటికి వెళ్ళి అక్కడి నుంచి షాద్ నగర్.
Hi, welcome to our channel Sreekhya. So మేమైతే యాక్చువల్లీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం ఇవాళ. వెళ్ళాక ఫస్ట్ టైం, అంటే అన్ని ఇంకా అన్ని ఇళ్ళకి వెళ్తుంటాం కదా భోజనానికి కానీ విజిట్ చేయడానికి కానీ. సో అట్లా ఇవాళ ఫస్ట్ టైం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ చేసినాం. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటితోనే స్టార్ట్ చేసినాం. అండ్ ఇక్కడ నేను, శ్రీకాంత్, మా అన్నయ్య, మా మమ్మీ వెళ్తున్నాం. మా అమ్మ వాళ్ళు షాద్ నగర్. నేను పుట్టి నేను పుట్టింది కూడా షాద్ నగర్ కదమ్మా, నేను పుట్టింది కూడా షాద్ నగరే. లాస్ట్ టైం లాస్ట్ వీడియోలో శ్రీకాంత్ చెప్పినట్టు ఆ డెడికేటెడ్గా మా అత్త వర్క్ చేస్తుంది అది అని చెప్పిండు కదా. సో ఎప్పుడు మా అమ్మని చూడలేదు మీరంతా. So she's my mom.
Hi.
మేమైతే ఇప్పుడే జస్ట్ స్టార్ట్ అయినాం. We are on the way. చూద్దాం. అక్కడ యాక్చువల్లీ మా అంటే ఒక త్రీ ఫోర్ ఫ్యామిలీస్ ఉంటారు, త్రీ ఫోర్ ఫ్యామిలీస్ ఉంటారు.
అక్కడ ఎవరెవరు ఉంటారు చెప్పా.
మా మేనమామ వాళ్ళు ఉంటారు, మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు, మా అమ్మమ్మ ఉంటుంది అక్కడనే. అండ్ మా మా ఇంకో మామ వాళ్ళు ఉంటారు, ఇద్దరు మామలు ఉంటారు. సో చాలా మంది రిలేటివ్స్ ఉంటారు అక్కడ. నాకు మేము వెళ్తే మాత్రం ఒక డే అంతా కంప్లీట్గా అక్కడే స్పెండ్ చేయగలుగుతాం, ఎందుకంటే అంతమంది ఉన్నారు, అన్ని ఇల్లులు విజిట్ చేయాలి కాబట్టి చాలా టైం పడుతుంది.
సో ఇప్పుడు ఇండైరెక్ట్గా నాకు చెప్తుంది అనమాట, అక్కడ వెళ్తే మనం డే అంతా నాకు డిస్టర్బ్ చేయకు, మార్నింగ్ వెళ్తున్నాం కదా నైట్ వరకు డిస్టర్బ్ చేయకని చెప్తుంది ఇండైరెక్ట్గా. ఇప్పుడు నేను చెప్పినా అంటే మామ వాళ్ళు అమ్మమ్మని చూసి వచ్చేద్దాం రిటర్న్ అని చెప్పిన. సో ఇంకా ఇద్దరు మామలు ఇంకా ఇద్దరు అత్తలు ఏమో చెప్తుంది. ఇప్పుడు నాకు అవన్నీ తెలియదు యాక్చువల్లీ.
షాద్నగర్కి అయితే శ్రీకాంత్ ఫస్ట్ టైం అంట, అంటే ఆ ఊరు పైనుంచి వెళ్ళిండంట కానీ ఆ ఊర్లోకి వెళ్ళలేదంట. సో ఫస్ట్ టైం మేము వెళ్తున్నాం. అండ్ అక్కడ నా కజిన్ సౌమ్య ఉంటుంది. సో నేను లైక్ పెళ్ళైనాక నేను నన్ను కలవడం first time. So I'm so excited.
Soumya తెలుసు కదా, Lawyer Soumya రోజు లాయర్ అడిగారు కదా, మా ఇంటికి వచ్చింది అలేఖ్యతో పాటు పెళ్ళైన తర్వాత ఫస్ట్ డే. సో తను అక్కడే ఉంటే కొన్ని కమెంట్స్ కూడా వచ్చినాయి. మా తను అడ్వకేట్ ఇప్పుడే ప్రాక్టీస్ చేస్తుంది అని అంటే నెంబర్ ఇస్తారా మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పి కింద కమెంట్స్లో పెట్టింది కొంతమంది.
ఇప్పుడైతే నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన. పెద్దమ్మ అంటే మా మమ్మీ వాళ్ళ అక్క. సో చెప్పిన కదా షాద్నగర్లో ఒక ఫోర్ ఫైవ్ ఫ్యామిలీస్ ఉన్నాయి నేను విజిట్ చేయాల్సినవని చెప్పి. సో ఇది వన్ ఆఫ్ the important నేను వెళ్ళాల్సిన, నేను రావాల్సింది. సో మా పెళ్ళైనాక ఫస్ట్ విజిట్. అంటే పెళ్ళి కాకముందు కూడా నేను నేను ఇక్కడ చాలాసార్లు ఉండే కూడా ఉన్న వచ్చి ఉన్న రోజులు కూడా ఉన్నాయి. సో ఇప్పుడైతే శ్రీకాంత్ ఫస్ట్ టైం. సో లోపలికి వెళ్దాం. అండ్ ఇది ఇది షాద్నగర్ చాలా బాగుంటుంది, నాకు నాకు చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట. ఎందుకంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ అయితే అందరు ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటారు, పక్కింట్లో వాళ్ళందరూ. అంటే ఇంకా తెలిసేవండి ఆడవాళ్ళందరికీ గాసిప్స్ ఎక్కువ ఇంట్రెస్ట్. సో అట్లా
వీళ్ళకి ఇంకా ఇంత ముచ్చట్లు చెప్పుకోవడానికి బయట ఇంటి బయట అరుగులు అన్నమాట. నా నా మోస్ట్ ఫేవరెట్ పార్ట్ ఏంటంటే మన సిటీలో మన ఇంటి దగ్గర లేనివి ఇక్కడ ఉన్నవి ఏంటి తెలుసా?
మంచి అరుగులు,
ఈ అరుగులు బయట, ఇంటి బయట ఇంటి బయట కూర్చున్న అరుగుల మీదనే ఎన్నో మెమరీస్ ఉంటాయి.
మనం ఎంతసేపు కూర్చున్నా లోపల సోఫాలు లేకపోతే చైర్లు అంతే తప్ప ఏం లేదా ఇక్కడైతే.
ఇంకా బయట అంత ప్రశాంతంగా కూర్చోలేం కదా అక్కడ మన ఇంట్లో దగ్గర సిటీలో అయితే. ఇక్కడ హాయిగా ఎంత బాగా చూడు ఇలాంటివి వేసుకొని.
పొల్యూషన్ అది ఇది, ఇక్కడైతే ప్రశాంతంగా ఉంటుంది.
మా ఊర్లో మా తాత వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు మేము కూర్చునేది బయటికి, అంటే తాత వాళ్ళు కూర్చుని ఉండే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేము అరుగుల.
ఇక్కడ వనపర్తియా బాకారంలో.
వనపర్తి కదా బాకారం, బాకారంలో నా నాన్న వాళ్ళ ఊర్లో మంచిగా ఎంజాయ్ చేస్తుండే.
ఓకే.
అరుగులు ఉంటుండే కదా, సూపర్ ఎంజాయ్.
సో ఇక్కడైతే నేను
నాకు లోపల ఒక ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది ఏంటో అది ఉయ్యాల ఉంది అక్కడ, అది ఊగుతున్నా మీరు?
చెప్తా, ఈ ఈ ఉయ్యాల కూడా ఒక అది ఉందన్నమాట, ఒక చరిత్ర అని చెప్పొచ్చు, హిస్టరీ అని చెప్పొచ్చు కానీ అంటే చిన్న హిస్టరీ, మేము పెద్ద హిస్టరీ కాదు.
అమ్మో అమ్మో చరిత్రలే చూస్తుంటే మామిడి చెట్టు చాలా పాతగా అనిపిస్తుంది కదా.
ఇది వీళ్ళు ఇల్లు కట్టుకున్న, వీళ్ళ ఇల్లు ఆల్మోస్ట్ లైక్ ట్వంటీ ఇయర్స్ అవుతుంది వీళ్ళు ఇల్లు కట్టుకొని. ఇక్కడ ఇక్కడ అప్పుడైతే ఇక్కడ అసలు ఏం లేవు. ఇప్పుడు మొత్తం అసలు ఎక్కడ చూసినా ఖాళీ ప్లేసులు తప్ప మొత్తం ఇల్లులే. అండ్ వీళ్ళకి ఒక అడ్వాంటేజ్ ఏంటంటే రైల్వే స్టేషన్కి చాలా దగ్గర వీళ్ళ ఇల్లు. సో బాగుంటుంది, బైపాస్కి దగ్గర, రైల్వే స్టేషన్కి దగ్గర.
బైపాస్ కూడా దగ్గర, టూ హండ్రెడ్ మీటర్స్ అంతే.
సో మాకు ఇప్పుడు టూ టూ అడ్వాంటేజెస్ ఏంటి అంటే మా మామ వాళ్ళేమో మొత్తం ఇట్లా షాప్స్కి దగ్గర వాటి దగ్గర ఉంటుంది. ఇక్కడేమో వీళ్ళకి అన్ని మొత్తం పల్లెటూర్ల వాతావరణం ఉంటుంది. సో రెండు ఎంజాయ్ చేయొచ్చు మేము. అండ్ ఈ ఉయ్యాల గురించి చెప్పాలంటే నేను సౌమ్య, ఇక్కడ సౌమ్య కూడా ఉంది కాబట్టి నాకు సౌమ్య కావాల్సిందే విషయంలో.
వీళ్ళిద్దరు చిన్నప్పుడు పట్టిండు మంచిగా
So so she's my cousin, మా మామయ్య కూతురు. సో we are very close,
చూసిండ్రుగా అడ్వకేట్.
మేమిద్దరం చాలా క్లోజ్. మేము షాద్నగర్ రావాలంటే రీజన్ కూడా సౌమ్య వాళ్ళే. ఎందుకంటే మన ఏజ్కి కావాల్సిన వాళ్ళు ఉంటే, కొంచెం మన ఏజ్ వాళ్ళు ఉంటే ఎంజాయ్ చేస్తాం కదా. సో అట్లా నాకు సౌమ్య ఉండేది ఆల్వేస్.
అతే నువ్వు మొన్న నాకు చెప్పింది అక్కడ మేము ఇంత ఉయ్యాల దాని గురించి కొట్లాడుతున్నా, ఇదేనా అది?
యాక్చువల్లీ చిన్నప్పుడు అంటే ఇప్పుడు మా ఇంట్లో కూడా మాకేం ఉయ్యాలేదనమాట. ఇప్పుడు కలిసి ఇక్కడికి వచ్చినప్పుడు అంతే, నేను నేను కూర్చుంటా అంటే నేను కూర్చుంటా. నాకు తమ్ముడు ఉంటుండే సమీర్ అని ఉంటాడు.
నేను నేను ఇంకా కొన్ని రీజన్
అంటుండే కాదు ఇంకా మా తమ్ముడు అలేఖ్య, నేను, అఖిల్ అందరం కొట్లాడుతుండే అనమాట. లైక్ మేము సేమ్ ఏజ్ టైప్ అనుకోండి.
ఈ ఉయ్యాల గురించా?
సో ఇవాళ గురించి ఎవరు ఫస్ట్ కూర్చోవాలి, ఎవరు కూర్చుంటారు.
అసలు వీళ్ళు ఇల్లు కట్టుకునేటప్పటి నుంచి మాకు ప్రతిదీ ఒక మెమొరీలా ఉందన్నమాట. ఎందుకంటే ఇక్కడికి వచ్చి వాటరింగ్ చేసేవాళ్ళము, ప్రతిదీ ఇంకా ఫుల్ మంచి ఎంజాయ్ చేస్తుండే.
ఆ, అప్పుడు దీని చుట్టుపక్కల అంతా చెట్లు ఎక్కువ ఉంటుండే అనమాట.
అంటే ఇంకా చైల్డ్హుడ్ వాజ్ the best అని చెప్పొచ్చు.
అదొక
అసలు మా ఊర్లో కూడా బాకారంలో కూడా మా ఇంట్లో ఉయ్యాలు ఉండే. హాల్లో, ఇంట్లో హాల్లో చెక్కతో కడతారు కదా పైన అంత సీలింగ్, దాంట్లో ఆ చెక్కానికి వేసిందన్నమాట ఉయ్యాల.
అవును.
అక్కడ పోయి నేను సీరి ఒకసారి ఇంకా బీభత్సంగా ఆడుతున్నాం ఒక రేంజ్లో. ఎవరు కాంపిటీషన్, మేము ఇట్లా వెళ్తే పైన రూఫ్ తగలాలి, సీలింగ్ టచ్ అవ్వాలి పోయి కాళ్ళు, అలాంటి ఫీట్లు వేస్తున్నాం మేము అంతా. ఇక్కడ పోయి ఒకసారి ఏమైంది, ఫాస్ట్ ఎగిరింది, సిరి వెనక పడ్డది మొత్తం పైనుంచి పడంగా తగిలింది. ఇక మా తాత తిట్టి ఇక ఎంత చైన్ కట్ చేసి పైన పెట్టేసింది దాన్ని. ఉయ్యాలలో ఏం లేదు మీకు అని
అసలు ఈ ఉయ్యాల కూడా చాలా చాలా చైన్ తెగిపోయింది. మేము అయినా మళ్ళీ వేసుకొని మళ్ళీ ఊగుతూనే ఉంటాం.
ఆ, అంతే ఇంకా
అండ్ నేను అక్కడ కొన్ని రీజన్స్ ఫైండ్ చేశాను అనమాట ఈ ఉయ్యాల కోసం. ఎట్లా అంటే మేము ఊరు నుంచి వస్తున్నాం కదా సౌమ్య, నిజామాబాద్లో ఇవన్నీ ఉండవు కదా సౌమ్య అని చెప్పాను.
సెంటిమెంట్లు కొడుతుంది నేను, ఎమోషనల్ డ్యామేజ్.
ఎమో ఎమోషనల్ డ్యామేజ్.
సౌమ్య పోన్లే పాపం, నేనంటే ఎవ్రీ వీక్ వస్తా ఉండులే అని అంటుండే పాపం.
కరెక్ట్. నేను ఇక్కడనే ఉంటా కాబట్టి నేను వీకెండ్స్ వస్తా. సో ఈమె నిజామాబాద్లో ఉంటుండే.
చూసినా సౌమ్య ఎంత మంచిదో,
ఆ, అయ్యో
ఆల్వేస్ ఆల్వేస్ అంతే.
కలిసి పెరిగినావు మరి నీకు రాలే మంచితనం మరి వచ్చిందా?
మంచిదే మంచిది.
అంటే మంచితనం అంటే ఇక అందరం ఒకటేలా ఉండం కానీ మంచిది అంటే పాపం ఆ విషయంలో చాలా మంచిది. అండ్ ప్రతి విషయంలో మంచిది లే, ఆ విషయం ఒకటే కాదు.
సో అది వెరీ గుడ్. పైకి వెళ్దాం ఇంకా.
వెళ్దాం పదా. సో ఇందాక మీ అందరికి చెప్పినట్టు తను మా పెద్దమ్మ, మా మమ్మీ వాళ్ళ అక్క. అసలు మా మమ్మీ ఎక్కువ ఫోకస్లో లేదు. సో ఈమె మా మమ్మీ.
మాట్లాడు, చెప్పు, చెప్తున్నాను.
మాట్లాడుతుంది కొంచెం ఆగనంట. మా అమ్మమ్మ యాక్చువల్లీ కొంచెం సిక్కుంది మా అమ్మమ్మ పాపం, అయినా స్టిల్ నేను చూపియాలి, నువ్వు వీడియోలో కనిపించాలి నువ్వు అని చెప్పి చెప్పిన. అందుకే ఇంకా వెంటనే ఇవాళ సండే హాలిడే అని చెప్పి బయలుదేరినాం. అండ్ మా అమ్మమ్మ హాయ్
నానమ్మ హాయ్ చెప్పండి ఒకసారి.
Hi
hi
hi hi friends Anu.
Hi friends అంటుంది.
ఎయిటీ ఎయిట్ ఇయర్స్ మా నాన్నమ్మకి కదా, మీ అమ్మమ్మకి.
అసలు చాలా హార్డ్ వర్కింగ్ చాలా చేసింది మా అమ్మమ్మ మాకు. సో లైక్ చెప్పలేను స్పీచెస్ మా అమ్మమ్మ విషయంలో అయితే. అండ్ అంతే. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మని చూసుకోవడానికి, తను చూసుకోవడానికి అని నేను చెప్పలేను, ఎందుకంటే మా చైల్డ్హుడ్ నుంచి మేము చిన్న ఉన్నప్పటి నుంచి ప్రతిదీ మాకు చేసింది తను.
అలాగేమా
తను మనమ్మ అని చెప్పి మా ఇంట్లో మా ఇంట్లో పనిచేసిన తను.
అలాగేమా నువ్వు ఏడుస్తున్నావా ఇంతకు నవ్వుతున్నావా?
లేదు నేనేం ఏడుస్తలేము మన మంచినా.
అదే నాకు దుఃఖం వస్తుంది.
సో మా అత్తయ్య చాలా ఫేమస్ అయిపోయింది, మా స్కూల్ టీచర్ మా ఇంటి పక్కనే ఉంటారు అని చెప్తున్నారు కదా. సో మా అత్తయ్య, మా మామయ్య
హాయ్ నేత్ర.
అండ్ మా అన్న.
హాయ్.
ఈయన ఈయనేంటి?
అండ్ ఇంకొక అన్న వచ్చేసి హైదరాబాద్ లో ఉన్నాడు, తెలుసు కదా.
This guy, who is this guy?
నేను తెలీదు.
ఈ గాయ చాలా ఫేమస్ అయ్యిండు.
కెమెరా ఇక్కడ కెమెరా చూడాలి.
నైస్.
జిందాబాద్ అఖిల్ జిందాబాద్.
యా,
అఖిల్ ఫ్యాన్స్.
ఆల్వేస్ సపోర్ట్ అంతే, అట్లా ఏముంది.
ఎవరు సపోర్ట్ దేన్ని సపోర్ట్ చేస్తున్నావు?
బావా ఇంకా చెల్లెలకి సపోర్ట్ చేస్తాం ఆబ్వియస్లీ.
అమ్మో అంతేనా?
సో అట్లా ఇక్కడికి వచ్చినాం, ఎంజాయ్ చేస్తున్నాం. ఇందాక మా అమ్మమ్మని చూపించిన కదా, సో ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం. అంటే మా తాతయ్య కట్టిన ఇల్లు. మా అమ్మమ్మ ఇప్పుడు మా అమ్మమ్మ ఉంది కాబట్టి మా అమ్మమ్మ ఇల్లు అని అంటాం అందరము. అమ్మమ్మ గారి ఇంటి ఇదే ఇల్లు వాళ్ళది. ఇక్కడ వచ్చేసి మా చిన్న మామ వాళ్ళు ఉంటున్నారు ఇప్పుడు ప్రజెంట్గా అయితే. దీనికి ఒక పెద్ద హిస్టరీ ఉందని చెప్పొచ్చు, ఎందుకంటే ఇది forty seven forty seven years back ఇల్లు అనమాట. సో మా అన్నలు మా మమ్మీ వాళ్ళు seventy seven construction.
Seventy seven construction,
And ఇక్కడ యాక్చువల్లీ ఒక గుడి ఉంది. కొంచెం ఇప్పుడు నైట్ అవ్వడం వల్ల మేము ఆ గుడి విజిట్ చేయలేకపోతున్నాం, జానంపేట గుడి అని.
Janampeta.
ఏంటి అంటే అమ్మ వాళ్ళందరూ అక్కడే పుట్టిను. మా పెద్దమ్మ వాళ్ళ పెద్ద కొడుకు పుట్టే వరకు మేము అక్కడే ఉన్నాం అందరం. అంటే వీళ్ళందరూ అక్కడే ఉన్నారు. సో ఇక్కడైతే మా మామ వాళ్ళు ఉంటున్నారు. సో ఈ ఇల్లు ఇద్దాం. ఇంకా పాతిల్లు అంటే ఎట్లుంటుందో తెలుసు కదా. సో ఈ ఇంట్లో చాలా మెమరీస్ ఉన్నాయి. మేము ప్రతి దసరా ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఎంజాయ్ చేస్తాం. మా చిన్నప్పటి నుంచి కూడా టెన్ నైన్ డేస్ మా మామయ్య ఫుల్ పద్ధతిగా అంటే పూజ చేస్తాడు. సో అన్నీ ఎట్లా అంటే ఆర్థోడాక్స్ ఫ్యామిలీ అని చెప్పొచ్చు. At at the same time మేము ఎంజాయ్ చేస్తాం. ఆ టెన్ డేస్ మాత్రం చాలా స్పెసిఫిక్.
ఈ ఈ ఈ సోఫా, ఈ వుడ్ కానివ్వండి, ఈ డోర్స్ ఎక్కడ కనిపించవు మనకి సిటీలలో.
యాక్చువల్లీ ఇంకోటి చెప్పాలి అని అంటే ఈ ఇంటికి చాగంటి కోటేశ్వరరావు గారు వచ్చిండ్రు అనమాట. సో ఇక్కడ ఫుటేజ్ ఉంటుంది మనకి.
ఎస్, ఈ ఈ వాల్స్ దాదాపు ఒక ఫిఫ్టీన్ ఇంచ్ వాల్స్ ఉంటాయి, సైజెస్ ఫిఫ్టీన్ ఇంచ్.
సో
మనం ఇప్పుడు సిటీలో అయితే మరీ ఫోర్ ఇంచే కడుతున్నారు ప్లేస్ కన్స్ట్రెంట్స్ అని.
యాక్చువల్లీ మా తాతయ్య ఉన్నప్పుడు అంటే ఒక త్రీ రూమ్స్ అని ఉండే, దాని తర్వాత ఇది ఎక్స్టెన్షన్ చేస్తారు. సో ఇంకా ఫ్యామిలీ పెరిగే కొద్ది ఎక్స్టెన్షన్ అవ్వాలి కదా ఇల్లు.
టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో ఇందాక బాబా చెప్పింది, టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో హాఫ్ సెంచరీ కొడుతుంది ఇల్లు ఇది.
దీనికి ఫిఫ్టీ ఇయర్స్. సో నాకు కానీ చాలా మెమరీస్ ఉంది. So the best place.
ఇంటికి ఒక బ్యాక్ యార్డ్ ఉంటుంది. నేను వచ్చి చూసినాం ఇందాక, ఒక బ్యాక్ యార్డ్, మంచి కబోర్డ్స్.
And మా తాతయ్య
అలేఖ్య వాళ్ళ తాత.
తాత
This is the house.
అది సౌమ్య. సో చిన్నప్పుడు నేను సౌమ్య సిమిలర్ ఉంటుండే. అందరూ మీరు మా అమ్మ పిల్లలు అన్నట్టు లైక్ అత్త మామ అంటే ఇంకా పిల్లలు సేమ్ సిమిలర్ ఉంటారు కదా. సో నాకు దానికి ఎక్కువ గ్యాప్ లేకపోవడం వల్ల మేము చాలా సిమిలర్ కనిపించేవాళ్ళం అందరికీ.
సో ఈ చెట్టు గురించి చెప్పాలి నేను బేసిక్గా, ఎందుకు అని అంటే ఇది నేను పుట్టినప్పటి నుంచి నాకు గుర్తున్న ప్రకారం అయితే నేను పుట్టినప్పటి నుంచి ఈ చెట్టు ఉంది.
బ్యాక్ యార్డ్ ఇది, ఇంటి పై- వెనకాల.
అండ్ దీనికి వచ్చే జామకాయలు అయితే భలే స్వీట్ ఉంటాయి. మేము వచ్చినప్పుడల్లా అందరం కలిసి ఇక్కడ అందరం కలిసి తెలుసు కదా ఊర్లోకి వచ్చే బ్రషింగ్లు అన్నీ ఇక్కడనే మనకి. So backyard is always the best అని చెప్పొచ్చు. సో ఇంకా అన్నీ
జామ చెట్టు అయితే ఇది
జామ చెట్టు అసలు విరగ్ కాసే జామ చెట్టు అయితే
కొన్ని గాయస్తున్నాయి ఇప్పుడు ఇప్పుడు కూడా ఇంకా లైట్
ఉన్నాయి ఇక్కడ, ఇక్కడ చాలా ఉన్నాయి.
పూత అంటే పూత ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ మార్నింగ్ డే టైంలో వెళ్ళే కానీ ఇక్కడ చాలా ఉన్నాయి.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ ఇగో ఇటు సైడ్.
యాక్చువల్లీ మునగ చెట్టు కూడా ఉండే ఇక్కడ. మా అన్న మునగ చెట్టు ఎక్కి ఒక స్టోరీ ఏంటంటే మా వాడు మునగ చెట్టు ఎక్కి మునగ చెట్టు ఎక్కే సాహసం ఎవరు చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్.
యా, మునగ చెట్టు.
మా వాడు చేసిండు, చేసి కింద పడ్డాడు పాపం.
అంటే నేను అప్పట్లోనే చాలా సాహస వీరుణ్ణి కాబట్టి అట్లా అన్ని సాహసాలు చేసిన.
ఇప్పట్లో కాదా?
సాహసం చేరా డింబక ఆ ప్రోగ్రామ్ ఈ కంటెస్టెంట్ వెళ్దాం అనుకున్నాను, కుదరలే పాపం. సో ఇది మా షాద్నగర్ విజిట్. ఇప్పుడైతే నేను ఎలా వెళ్తున్నాం బ్యాక్, మళ్ళీ ఎలా ఇంకా తప్పదు, ఎందుకంటే రేపటి నుంచి మళ్ళీ ఆఫీస్లో బిజీ బిజీ లైఫ్లో. So ఇప్పటికైతే Just నేను ఈ మళ్ళీ ఒక్కసారి షాద్నగర్ గురించి నేను చెప్పా వస్తా, ఎందుకంటే మేము దసరాలో ఖచ్చితంగా విజిట్ చేస్తాం.
Lots of memories, lots of fun, lots of.
మా కజిన్స్ అందరితో మేము షాద్నగర్ వచ్చినప్పుడు మీకు ఎట్లుంటుందో చూపిస్తాం ఖచ్చితంగా. సో
నాకైతే పెళ్ళి అయినప్పటి నుంచి, అంటే కుదిరినప్పటి నుంచి దీనిలో మెమరీస్ అని చెప్పింది. మేబీ ఇప్పుడు రికాల్ చేసుకోవాలని టైం పడుతుందేమో, ఎందుకంటే నాకు అన్ని రోజు ఒకటి రోజు ఒక మెమరీ ఇక్కడ అది చేస్తుండే. ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు నీకు అది చెప్పినా కదా, ఆ, ఇక్కడనే అది ఇక్కడనే అది అని చెప్పింది అన్నమాట.
అంటే నేను చాలాసార్లు చెప్పింది ఏంటి అంటే ఇక్కడ మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పూజల గురించి నేను చాలాసార్లు శ్రీకాంత్ చెప్పిన. ఎందుకు అని అంటే మేము చాలా మేము చాలా నమ్ముతాము.
చాలా నిష్టగా చేస్తారు అమ్మవారి పూజలు అని చెప్పి.
అండ్ ఇక్కడ అమ్మవారు, సో ఇక్కడ అమ్మవారు మేము చాలా నమ్ముతాము. అండ్ చాలా నిష్టగా మా మామయ్య మా అత్తయ్య వాళ్ళు చేయడము అదంతా నేను ఒకసారి చూపించాలనుకుంటున్నాను. సో ఇక్కడితో మా వ్లాగ్ ఎండ్ చేస్తున్నాం. అండ్ ఇక్కడ శ్రీకాంత్ ఎందుకు కనిపించలేదు అంటే పాపం శ్రీకాంత్ కెమెరాకి బిహైండ్ ఉన్నాడు. నేను ఇక్కడ ఇక్కడ ఉన్న మెమరీస్ అన్ని నేనే చెప్పగలుగుతా కాబట్టి పాపం తను కెమెరా తీసుకొని నాకు సరే నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయి, నేను చెప్ నేను తీసుకుంటా కెమెరా లైక్ నేను తీసుకుంటా అని చెప్పి అన్నాడు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.